ప్రభుత్వ భూములు, చెరువులు, నాలాలు కబ్జాకు గురవుతున్నాయి. దస్త్రాల్లో కొలతలకు, వాస్తవాలకు పొంతన ఉండటం లేదు. ఒకే భూమి ఎక్కువ మందికి అమ్మటం, శిఖం భూముల్ని వెంచర్లు చేసి అంటగట్టడం లాంటివి ఇబ్బందిగా మారుతున్నాయి. వీటన్నిటికీ చెక్ పెడుతూ ఖచ్చితమైన, పారదర్శకంగా ఉండే పట్టణ భూరికార్డుల నవీనీకరణకు కేంద్రం శ్రీకారం చుట్టింది. రాష్ట్రంలో 10 మున్సిపాలిటీల్లో పైలట్ ప్రాజెక్టు కింద నక్షా సర్వే జరుగుతోంది. ఏడాది కాలంలో పూర్తి కానున్న ఈ సర్వే విజయవంతమైతే అన్ని మున్సిపాలిటీల్లోనూ అమలు చేయనున్నారు.
పట్టణ భూ రికార్డుల నవీకరణ కింద కేంద్రం ప్రయోగాత్మకంగా చేపట్టిన నక్షా సర్వే రాష్ట్ర వ్యాప్తంగా 10 పురపాలికల్లో సాగుతోంది. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల, వికారాబాద్ జిల్లా కొడంగల్ పురపాలికలు పైలట్ ప్రాజెక్టు కోసం ఎంపికయ్యాయి. దీనిపై ఇప్పటికే ప్రజలకు అవగాహన కల్పించి సర్వే మొదలుపెట్టారు. తొలుత ఏరియల్ సర్వే, తదుపరి క్షేత్రస్థాయి సర్వే, అనంతరం సేకరించిన వివరాలపై స్థానికుల అభ్యంతరాలు స్వీకరించి మార్పులు చేర్పులు చేస్తారు. అలా వచ్చిన ఖచ్చితమైన వివరాలు ఆన్లైన్లో అందుబాటులో ఉంచుతారు. సర్వే పూర్తికి ఏడాది కాలం పట్టే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా మణుగూరు, జగిత్యాల, మహబూబాబాద్, జడ్చర్ల, మిర్యాలగూడ, వేములవాడ, హుస్నాబాద్, కొడంగల్, వర్ధన్నపేట, యాదగిరిగుట్టలో ఈ సర్వే నిర్వహిస్తారు. ఇందుకు మొత్తం 61 బృందాలు ఏర్పాటు చేశారు.
ఈ జడ్చర్ల పట్టణంలో ఉన్న భూమి మొత్తం కూడా కొలవడం జరుగుతుంది. అంటే ఇప్పుడు బిల్డింగ్స్ కానీ, తర్వాత వేకెంట్ స్పేసెస్ కానీ, మన వేకెంట్ ల్యాండ్ కానీ, తర్వాత ఈ మన వాటర్ బాడీస్ కానీ, ఇట్లాగా ప్రతి ఇంచ్ భూమిని కూడా కొలవడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ మొత్తం డేటాని నక్షా పోర్టల్లో అప్లోడ్ చేశాక ప్రతి వారికి కూడా ఒక అర్బన్ ప్రాపర్టీ కార్డ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకి అగ్రికల్చర్ భూమికి ఎలాగైతే పట్టదారు పాస్ పుస్తకాలు ఉంటాయో అట్లాగే అర్బన్ ఏరియాలో ఈ అర్బన్ ప్రాపర్టీ కార్డ్ అనేది ఒకటి జనరేట్ చేసి ఇవ్వడం జరుగుతుంది.
ఏరియల్ సర్వే కోసం హెలికాప్టర్లు, డ్రోన్లు, 2D camera, oblique angle camera, LiDAR sensor లాంటి అత్యాధునిక పరికరాలు వాడుతున్నారు. ప్రతి ఇల్లు, ఆస్తి పక్కాగా సర్వే చేస్తారు. అక్షాంశాలు, రేఖాంశాలతో ఆస్తుల హద్దులు గుర్తించి వాటి విస్తీర్ణాలను డిజిటల్ పద్ధతిలో నమోదు చేస్తారు. అనంతరం ప్రతి ఇల్లు లేదా ఆస్తికి ప్రాపర్టీ కార్డులు ఇస్తారు. దీనివల్ల సరైన ఆధారాలు లేని ఆస్తులు, ఇళ్ల విలువ పెరుగుతుంది. ప్రభుత్వమే కార్డులు ఇవ్వడం వల్ల రుణాలకు వీలుంటుంది. మురికివాడలు, బస్తీలు, కాలనీల్లోని చిన్న చిన్న ఇళ్లు, స్థలాలకు పట్టాలు సిద్ధం కానున్నాయి. ప్రస్తుతం పట్టణ భూ రికార్డుల నిర్వహణ అందుబాటులో లేదు. ప్రభుత్వ రికార్డులు క్షేత్రస్థాయిలో వాస్తవ కొలతల మధ్య చాలా తేడా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఒకే విధానం లేకపోవడం వల్ల తరచూ వివాదాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రభుత్వ భూములు నిత్యం ఆక్రమణలకు గురవుతున్నాయి. సర్వే పూర్తయితే పట్టణాల్లోని భవనాలు, వాటి ఖచ్చితమైన కొలతలు, రోడ్లు, చెరువులు, కాలువలు, నదులు ఇలా సుమారు 69 రకాల వివరాలు సేకరించి ఆన్లైన్లో పొందుపరుస్తారు.
ఎయిర్ క్రాఫ్ట్ సర్వే ద్వారా లెడార్ సర్వే, తర్వాత ఆబ్లిక్ కెమెరాస్ తోటి ప్రతి భూమి యొక్క, ఇప్పుడు ఒక యుఎల్బి యొక్క ప్రతి చెట్టు, పుట్ట, గుట్ట, భవనము, ప్రతి ఒక్క అంగుళం ఇంచు ఇంచును కూడా డ్రోన్ సర్వే ద్వారా కవర్ చేసుకుని డ్రోన్ డేటా, ఏరియల్ డేటాను క్యాప్చర్ చేయడం జరుగుతుంది. ఆ ఇమేజ్ను ఆర్థో రెక్టిఫైడ్ ఇమేజ్ అంటారు. ఈ ఆర్థో రెక్టిఫైడ్ ఇమేజ్ను సాఫ్ట్వేర్ ArcGIS software ద్వారా మనము జిఎస్ లేయర్స్ డెవలప్ చేస్తాము. జిఎస్ లేయర్స్ అంటే మున్సిపల్ బౌండరీ, తర్వాత ward boundaries, revenue ward boundaries, తర్వాత ఈ building layer, water body layer, forest layer, ప్రతి లేయర్ కూడా దాదాపు 69 అమృత్ డిజైన్ స్టాండర్డ్స్ ప్రకారంగా 69 జిఎస్ లేయర్స్ డెవలప్ చేస్తాము.
నక్ష అమల్లోకి దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న భూ వివాద కేసుల్ని సులువుగా పరిష్కరించవచ్చు. ఖచ్చితమైన ఆన్లైన్ పట్టణ భూ రికార్డులు అందుబాటులోకి వస్తాయి.
ల్యాండ్ డిస్ప్యూట్స్ ఎక్కువగా ఉంటాయి. ట్యాక్స్ అసెస్మెంట్ కూడా చేయడం చాలా కష్టంగా ఉంది. ఇలాంటివి తగ్గించడానికి, డిస్ప్యూట్స్ కానీ అసెస్మెంట్స్ కానీ ఈజీగా చేయడానికి ఈ నక్షా సర్వే అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఫ్యూచర్లో సిటీని ఏ విధంగా డెవలప్ చేయాలి, ఎక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని తెలుసుకోవడానికి, ప్లస్ లేఅవుట్స్ కానీ దేనికైనా కూడా ఈ డేటా ఉపయోగించి ప్రీ ప్లాన్డ్గా ఒక సిటీని డెవలప్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా నేషనల్ కెలామిటీస్ ఏవైతే ఉన్నాయో మనకి డిజాస్టర్ మేనేజ్మెంట్ అలాంటి వాటిలో కూడా ఈ సర్వే డేటాను ఉపయోగించుకొని ప్రీ ప్లాన్డ్గా మనం సిటీకి ఎలాంటి విపత్తులు జరగకుండా వచ్చినా కూడా వాటిని ఏది టాక్టిక్గా హ్యాండిల్ చేయడానికి ఉపయోగపడుతుంది ఈ డేటా అనేది.
దేశవ్యాప్తంగా 152 మున్సిపాలిటీల్లో నక్షా సర్వే జరుగుతోంది. ప్రయోగాత్మక ప్రాజెక్టు విజయవంతమైతే అధికారులు అన్ని పట్టణ స్థానిక సంస్థల్లో అమలు చేయనున్నారు.